అటువంటి వ్యాసుల వారు లోక హిత కామనతో ఏం చేశారు? బ్రహ్మసూత్రాలు రాశారు. భారతంలో భగవద్గీత కూడా ఉంది. ఆ భగవద్గీతకు ఈ బ్రహ్మసూత్రాలకు మూలమైనటువంటిది పరమాత్మయే నిర్మించినటువంటి ఉపనిషత్తులు. ఉపనిషత్తుల్ని జ్ఞానకాండ అంటారు. అంతకు ముందు ఉండేటువంటి భాగాన్ని కర్మకాండ అంటారు. అటువంటి బ్రహ్మసూత్రాలు ఉపనిషత్తుల సారాన్నంతటినీ కూడా భగవద్గీతలో పెట్టి, బ్రహ్మసూత్రాల్లో పెట్టి, బ్రహ్మసూత్రాలు చాలా కష్టంగా ఉంటాయి. ఒక పట్టాన మనకు ఒక అంతు దొరకదు, దానికి భాష్యాలు చదువుకుంటే తప్ప బ్రహ్మసూత్రాలు అర్థం కావు. వ్యాకరణ సూత్రాలు అట్లాంటివే. వ్యాకరణ సూత్రాల్లో ఊ అని ఒక సూత్రం ఉంది. ఊ అనేటువంటి అక్షరానికి అనునాసిక రూపం పెట్టి చెప్పిన ఒక సూత్రం ఉంది. ఇట్లాగా ఖరిచ ঙిచ్చ అని సూత్రాలు ఉన్నాయి. ఇవి వ్యాఖ్యానంతో చదువుకుంటే తప్ప ఏమీ అర్థం కాదు. వ్యాకరణ సూత్రాలే ఇట్లా ఉంటే బ్రహ్మసూత్రాలు ఇంకా ఇంకా చాలా గౌరవంతో ఉంటాయి. వాటికి భాష్యం రాయమని వ్యాసుల వారి చేత ఆజ్ఞ పొంది ఆ శంకర భగవత్పాదులు వారు ఏం చేశారు? ప్రస్థానత్రయానికి భాష్యాలు రాశారు. భాష్యం అంటే వ్యాఖ్యానమే, కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంటు లాంటిది, తిరుగుండదన్నమాట. ఇంకా దాని మీద ఇంకెవరు ఏమీ వేరే రకంగా అవునా కాదా అనే విచారణ చేసేది ఉండదు. తుది తీర్పు అన్న తుది తీర్పు అన్నమాట. అటువంటి భాష్యాలు ఉపనిషత్తులకు ప్రధానమైనటువంటి ఉపనిషత్తులు, ప్రధానమైన ఉపనిష ఉపనిషత్తులు వెయ్యి ఉన్నాయన్నారు. ఉపనిషత్ బ్రహ్మేంద్ర సరస్వతి స్వాముల వారిని ఒక ఆయన వాటిని అన్నింటినీ కూడా క్రోడీకరించారు. అందులో ప్రధానమైనటువంటివి పది. ఈశ కేన కఠ ప్రశ్న ముండ మాండూక్య తిత్తిరి ఛాందోగ్యం బృహదారణ్యం శ్వేతాశ్వతరం అని ఇలా పది ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ ఉపనిషత్తులన్నీ కూడా భగవత్ పరమాత్మ జ్ఞానాన్ని చెప్తాయి. అటువంటి ఉపనిషత్తులకు భాష్యాలు రాశారు, బ్రహ్మసూత్రాలకు భాష్యాలు రాశారు. తర్వాత భగవద్గీతకు భాష్యం రాశారు.
ఇది భాష్యాలు రాశారు అని మనం ఒక కొన్ని సెకండ్స్లో మాట అనుకున్నాం, కానీ అవి చాలా పెద్ద విశాలమైనటువంటి కాయం కలిగినటువంటివి. అవన్నీ కూడా ఆయన రాశారు. ఎప్పుడు రాశారన్నమాట? ఎనిమిదో సంవత్సరం నుంచి పదహారో సంవత్సరం దాకా, ఎనిమిది సంవత్సరాల కాలంలో. అయితే ఈ భాష్యాలు ఇవన్నీ కూడా ఎంతో బుద్ధి కుశలత కలిగినటువంటి పండితులకు మాత్రమే ఉపయోగిస్తాయి. తక్కిన వాళ్ళు తక్కిన వాళ్ళు ఏం కావాలి? అటువంటి వాడి దృష్టితో అందరూ ప్రయోజనం పొందాలని కదా. మామూలుగా తల్లి పిల్లలందరికీ వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి అన్నం పెడుతున్నట్టుగా ఈయన అనేకమైన స్తోత్రాలు రాశారు. అనేకమైన ప్రకరణ గ్రంథాలు అంటారు. అంటే ఏదో ఒక అంశాన్ని తీసుకుని దాన్ని వివరించేటువంటి ఆత్మబోధ, భజగోవిందం లాంటివి, ఇట్లాంటివి కొన్ని కొన్ని గ్రంథాలు రాశారు. ఇట్లాగా శంకర భగవత్పాదుల వారు రాసినటువంటి వాంగ్మయము ఓ పర్వతాయమానంగా ఉంది, చాలా చాలా పెద్దగా ఉన్నది. అందులో మధ్య అధమ తరగతుల వారికి పనికొచ్చేట్టుగా వ్రాసిన స్తోత్రాలు చాలా ఉన్నాయి. అయితే వాటిల్లో కూడా తత్వరహస్యాన్ని చాలా చక్కగా అరటి పండు ఒలిచి చేతిలో పెట్టినట్టు అంటామే, ఆ రకంగా పెట్టి చెప్పినట్టు ఉన్నాయి. అందులో షట్పది స్తోత్రం ఒకటి ఉంది. షట్పది షట్పది అంటే తుమ్మెద అని అర్థం. ఆరు కాళ్ళు కలిగినటువంటి ఒకానొక పురుగు షట్పది. దానికి దీనికి ఆ పేరు ఎందుకు పెట్టారంటే ఆరు శ్లోకాలుగా ఉండేటువంటి స్వరూపం కలిగినటువంటిది. అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. చిన్న పద్యం, దాన్ని ఆర్య అంటారు. తెలుగులో కంద పద్యం అని అంటారు, అందరూ వినుంటారు కదా. సుమతి శతకంలో పద్యాలు ఉన్నాయే.
అటువంటి పద్యం, అంత చిన్న పద్యం. దానికి ఆర్య అనేటువంటి ఛందస్సు, దాంట్లో ఈ శ్లోకాలు. ఎందుకంటే ఈ ఔషధ గుళికలాగా మందు మాత్ర చాలా సూక్ష్మ స్వరూపంలో ఉంటుంది. అందులో హోమియో మాత్ర అయితే మరీ, అందులో పంచదార గోలి మా మందు అనేటువంటిది అసలు ఉందా లేదా అన్నట్టుగా ఉంటుంది. ఆ రకంగా చాలా సూక్ష్మమైనటువంటి స్వరూపం కలిగిన ఈ పద్యాలు ఆరు పద్యాలు రాశారు. ఆ ఆరు పద్యాలు గనక మనం జాగ్రత్తగా భావన చేస్తే సర్వ వేదాంత రహస్యాలన్నీ కూడా మనకు పడిపోతాయి. అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. అయ్యా స్వామి, ఓ విష్ణు, విష్ణు అంటే పరమాత్మ అని అర్థం. siva కాకుండా ఒక దేవుడు ఉన్నాడని ఆయన పేరు విష్ణు అని, విష్ణువు కాకుండా ఒక దేవుడు ఉన్నాడు ఆయన పేరు siva, అది కాదు. విష్ణు అనేది పరమాత్మ వాచకం. ఎందుకనంటే విష్ణు అనే శబ్దానికి అర్థం ఏమిటి? అంతటా వ్యాపించి ఉండేవాడు అని అర్థం. అంతటా వ్యాపించి ఉండేవాడు. ఎక్కడ విష్ణు విష్ణువు లేని ప్రదేశం అంటూ ఏది ఉండదు. సర్వం విష్ణుమయం జగత్ అని పెద్దవాడు అంటారు. ప్రహ్లాదుడు చెప్పాడు, కలడంభోధి కలండు గాలి కలడు ఉర్విన్.